హరే కృష్ణ. నా పేరు శ్యామ మాధవ దాస. హరే కృష్ణ మూవ్మెంట్ విశాఖపట్నం మరియు హరే కృష్ణ వైకుంఠ మందిరం గంభీరం నుంచి మాట్లాడుతున్నాను. కొన్ని వేల సంవత్సరాల నుంచి ఏదైతే కనుక జగన్నాథ్పురిలో శ్రీ జగన్నాథ స్వామికి రథయాత్ర అనేది జరుగుతూ ఉందో, అదే యొక్క అవసరాన్ని పురస్కరించుకొని మన హరే కృష్ణ మూమెంట్లో ఇది విశాఖపట్నంలో ఇది రెండవ సంవత్సరం మనం శ్రీ జగన్నాథుని యొక్క రథయాత్ర మహామహోత్సవాన్ని ఘనంగా నిర్వహించడానికి అన్ని యొక్క ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. MVP colony అయినటువంటి IIM college నుంచి ఈ యొక్క జగన్నాథ స్వామి రథయాత్ర అనేది మొదలవుతుంది. IIM college నుంచి TTD కళ్యాణ మండపం, ఇసుకతోట జంక్షన్, మెడికవర్ హాస్పిటల్ మీదుగా గొటిజన్స్ అప్పుగర్ నుండి మళ్ళీ తిరిగి ఆ యొక్క IIM కాలేజ్లోనే ఈ యొక్క రథయాత్ర అనేది ముగుస్తుంది. ఈ రథం నడుస్తున్న అన్ని వీధుల్లో కూడా ఏంటంటే భగవంతుని యొక్క భగవంతుని కీర్తనలు, కోలాటాలు, దాంతోపాటు రంగవల్లికలతో ఆ యొక్క వీధులన్నీ కూడా డెకరేట్ చేసి భగవంతుని సాదరంగా ప్రతి ఒక్క ఇంటి ముందు కూడా జగన్నాథ్ తీసుకెళ్లడమే ఈ యొక్క రథయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఈ యొక్క రథయాత్రలో భక్తులందరూ కూడా పార్టిసిపేట్ చేసి భగవంతుని యొక్క దర్శనం చేసుకొని పునీతులవ్వాలి. శాస్త్రాల్లో చెప్తారు, రథేతు వామనం దృష్ట్వా పునర్జన్మ నవిద్యతే. రథంలో ఉన్నటువంటి ఆ యొక్క కృష్ణుడి జగన్నాథుని దర్శనం ఎవరైతే చేసుకుంటారో వారికి పునర్జన్మ అనేది ఉండదని చెప్పి శాస్త్రాలు చెప్తారు. ఈ యొక్క అవసరాన్ని పురస్కరించుకొని భక్తులందరూ కూడా వచ్చి ఈ జగన్నాథ స్వామిని రథాన్ని వారి యొక్క మనసు వైపు లాక్కొని జగన్నాథుని ఇంటికి తీసుకువెళ్ళవలసిందిగా మనమందరూ కూడా ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా భక్తులకు నివేదిస్తున్నాము. అదేవిధంగా జగన్నాథపురిలో కూడా 8 రోజుల తర్వాత ఏదైతే గుండిచా మందిరం నుంచి వెనక్కి శ్రీమందిరానికి వస్తారు స్వామి, ఈ 8 డేస్ తర్వాత మనం బహుళ యాత్ర, దాన్ని రిటర్న్ రథయాత్ర అంటారు. ఈ రిటర్న్ రథయాత్రను మనం మొట్టమొదటిసారిగా విశాఖపట్నం మనం ఈ సంవత్సరం స్టార్ట్ చేస్తున్నాము. మనం ఆ మురళీనగర్ ఉన్నటువంటి NGGO కాలనీలో శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి మొదలయ్యి ఈస్ట్ పార్క్, వర్మ కాంప్లెక్స్, బాల మురళీనగర్ మీదుగా ఈ యొక్క మాధవధార ఉడా కళ్యాణ మండపంలో ఈ యొక్క బహుళ రథయాత్ర అనేది కూడా ముగుస్తుంది. సో భక్తులందరూ కూడా అంటే ఈ యొక్క రెండు రథయాత్రలో పార్టిసిపేట్ చేసి భగవంతుని యొక్క అమితమైన కృపకు పాత్రలు అయ్యి భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
హరే కృష్ణ. నా పేరు ఎద్దురాజదాస్ అని. హరే కృష్ణ మూవ్మెంట్ విశాఖపట్నం ఆధ్వర్యంలో శ్రీ జగన్నాథ్ రెండో వార్షికోత్సవ రథయాత్ర మనం ఐఐఏఎం కళాశాల ఎంవిపి కాలనీలో అక్కడ ప్రారంభమై మళ్ళీ తిరిగి ఐఐఎం కళాశాలలో ముగుస్తుందండి. ఇది జూన్ 27వ తారీఖు సాయంత్రం 4 గంటలకు జరుగుతుంది. ఐఐఎం నుంచి ప్రారంభమై ఇసుకతోట, వెంకోజీపాలెం పెట్రోల్ బంక్, అలాగే గోతీసన్స్, అప్పుగర్, అలా తిరిగి బీచ్ రోడ్లో మళ్ళీ డబుల్ రోడ్లోకి వచ్చి ఐఐఎంలో మనం ముగుస్తుంది అనమాట. సో ఈ యొక్క రథయాత్ర జగన్నాథపురిలో కొన్ని వేల సంవత్సరాల క్రితం, వేల సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి ఒక ఆనవాయితీ ఏంటంటే పెద్ద రథయాత్ర వచ్చు అనమాట. సో సుమారు 10 నుంచి 12 లక్షల మంది భక్తులు ఈ యొక్క రథయాత్ర ఉత్సవంలో పాల్గొంటారండి. ప్రపంచంలోనే పెద్ద రథయాత్ర ఏదైనా ఉందంటే అది జగన్నాథపురి రథయాత్ర. సో ఇటువంటి జగన్నాథపురి రథయాత్ర అందరికీ అక్కడ వెళ్ళడానికి అవకాశం లేదు కాబట్టి హరే కృష్ణ మూవ్మెంట్ విశాఖపట్నం వారు అవకాశాన్ని ఇక్కడ విశాఖపట్నం వాసులందరికీ కూడా ఇక్కడ మనం అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ విశాఖపట్నం వాసులందరూ ఈ ఐఐఎం కళాశాలకు వచ్చి జూన్ 27వ తారీఖు సాయంత్రం 4 గంటలకు ఈ రథోత్సవంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. సో ఈ రథోత్సవంలో పాల్గొనేప్పుడు మనకి అనేక, ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు హస్తినాపూర్ నుంచి ద్వారకాకు వచ్చేప్పుడు ఆయన ఎలా స్వాగతిస్తారంటే సన్నాయి మేళాలతో, వాయిద్యాలతో, పుష్పాలతో, అశ్వాలతో, ఏనుగులతో సంకీర్తనలు చేస్తూ, పుష్పాలు ఆయన మీద చల్లుతూ ఈ విధంగా ఆహ్వానిస్తారు. అదే సంప్రదాయాన్ని మనం కొనసాగిస్తూ మనం కూడా జగన్నాథ రథోత్సవంలో అశ్వాలు పెడుతున్నాం. అలాగే కోలాటాలు భజన జరుగుతాయి, సంకీర్తన జరుగుతుంటుంది, భక్తులందరూ నృత్యాలు డ్యాన్సులు వేస్తుంటారు, భగవంతుడి పుష్పాలు అర్పిస్తుంటారు. ఏ విధంగా అక్కడ జరుగుతుందో, ద్వారకలో జరిగిందో అదే విధంగా రెప్లికేషన్ ఇక్కడ మనం చేయడం జరుగుతుంది. ఈ అవకాశం అంతా మన భక్తులకు అందిస్తాం యాక్చువల్లీ. సో ఈ ఏదైతే 5 కిలోమీటర్స్ రథయాత్ర ప్రొసెషన్ జరుగుతుందో ఈ భక్తులందరూ పాల్గొని ఆ స్వామివారిని దర్శించుకొని ఆ పునీతులు కావాల్సిందిగా కోరుతున్నాం. సో శాస్త్రాలు చెప్పినట్టుగా రథేచ వామనం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే. అంటే ఈ జగన్నాథుని ఆ రథం మీద దర్శించుకోవటం వల్ల, ఆ రథం లాగినా కూడా, అంటే కళ్ళతో భగవంతుని స్పృశించిన, చేతులతో ఆ రథాన్ని టచ్ చేసినా, లాగినా, ఆ చెవులతో మన ఆ యొక్క నామాన్ని మనం విన్నా, భజించినా ఎంతో పుణ్యం అంటున్నారు. అంటే పునర్జన్మ లేదంటున్నారు. సో ఇంతటి మహా అవకాశాన్ని మనం విశాఖపట్నం వాస్తవాలు కూడా అందించాలి అని ఒక సదుద్దేశంతో ఈ యొక్క హరే కృష్ణ ఆధ్వర్యంలో ఈ రథయాత్ర కార్యక్రమం జరుగుతుంది. ఈ ప్రొసెషన్లో భాగంగా మనకు అనేక మందికి ఒక 10,000, సుమారు 8,000 నుంచి 10,000 మందికి ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ కూడా చేయడం జరుగుతుంది. అండ్ ఎండింగ్ ప్లేస్లో ఐఐఎంలో సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. తదనంతరం స్వామివారి మహాప్రసాదం డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. ఇది జూన్ 27వ తారీఖు సాయంత్రం 4 గంటలకు దీన్ని ఆన్వర్డ్ రథయాత్ర అంటారు. అదేవిధంగా జగన్నాథపురిలో ఉండే ఆనవాయితీ ఏంటంటే 8 రోజుల తర్వాత మళ్ళీ స్వామివారిని తిరిగి మళ్ళీ తన యొక్క ఒరిజినల్ శ్రీమందిరికి తీసుకెళ్తారు స్వామిని. సో మనం కూడా జూలై 5వ తారీఖు దీన్ని బహుడా రథయాత్ర అంటారు. ఇది మన మురళీనగర్ ఎన్జిఓస్ కాలనీలో శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి మందిరం నుంచి ప్రారంభమయ్యి అలా మనం మాధవధార, ఉడా కళ్యాణ మండపంలో ఇది ముగుస్తుందండి. అది 3 కిలోమీటర్ రథయాత్ర ఉంటుంది. ఆ రథయాత్రలో కూడా అనేక మంది భక్తులు వచ్చి పాల్గొని స్వామివారి రథాన్ని లాగి ఆయన యొక్క కృపకు పాత్రలు కావాల్సింది కోరుతున్నాం. సో సమ్మరీ కంక్లూజన్లో ఏంటంటే జూన్ 27వ తారీఖు సాయంత్రం 4 గంటలకు ఐఐఎం కళాశాల ఎంవీపీ కాలనీలో ఆన్వర్డ్ రథయాత్ర జరుగుతుంది. అలాగే జూలై 5వ తారీఖు మా శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి ఈ యొక్క బహుళ రథయాత్ర ప్రారంభమవుతుంది. భక్తులు ఈ రెండు గమనించి ఈ ఉత్సవంలో పాల్గొని జగన్నాథ్ మహాప్రభు యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా మీ ద్వారా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మేము విశాఖపట్నం వాస్తు తెలియజేస్తాం.